రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
అందరికీ నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏపీ రాజకీయాల్లో ముఖ్యమైన నేత అని చెప్పుకోవచ్చు వైసీపీకి kodali nani ఇప్పుడు రాజకీయం నుంచి వెళ్ళి తప్పుకుంటున్నారు అని చెప్పి ఒక వార్త వస్తుంది. అది ఎంతవరకు నిజం? అంటే ఎందుకు తప్పుకోవాల్సిన అవసరం వస్తుంది?
యాక్చువల్గా నిన్న ఆయన యాక్చువల్గా చెప్పిన వీడియో నేను చూశాను. ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఈసారి మాత్రమే ఎన్నికల్లో పోటీ చేస్తాను, నెక్స్ట్ టైం 2029కి నేను పోటీ చేయను, రాజకీయాల నుంచి విరమించుకుంటాను. ఈసారి పోటీ చేసిన తర్వాత కూడా నేను మంత్రి పదవి కానీ ఏమి తీసుకోను. నా గోల్ అంతా కూడా ఒక 500-600 కోట్లు తీసుకొచ్చి నా gudivada లో పర్మనెంట్గా ఉండే రోడ్లు, అంటే 5 ఏళ్ళకో 6 ఏళ్ళకు పోయే రోడ్లు కాకుండా కనీసం ఒక 20 ఏళ్ళు ఉండే రోడ్లు, తర్వాత కాలువలు, మంచిగా వాల్స్, ఇవన్నీ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే నా పని. తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను అప్పటికి నాకు రిటైర్మెంట్ ఏజ్ వస్తుంది, ఇప్పుడు నాకు 53 అయింది, అప్పుడు 58 అయిపోతుంది, కాబట్టి నేను రిటైర్మెంట్ తీసుకుంటాను అనేసి చెప్పాడు. దాని తర్వాత నా వారసులు ఎవరు లేరు, నాకు ఇద్దరు కూతురు ఉన్నారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు రాజకీయాలు, మహా అంటే వస్తే ఏమన్నా మా తమ్ముడు కొడుకు వస్తే రావచ్చు అనేది మాత్రం ఆయన చెప్పాడు. ఆయన 2029 తర్వాత నేను అసలు రాజకీయాల్లోనే ఉండనని కూడా ఏమీ మాట్లాడలేదు, నిలబడినా అని చెప్పాడు అంతే. అంటే రాజకీయాల్లో ఉండడం వేరు, రాజకీయాల్లో పోటీ చేయడం వేరు. పోటీ చేయకుండా కూడా ఆయన పని చేయొచ్చు. సో అది ఆయన చెప్పింది. అయితే ఇందులో ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పాడు అని తెలుగుదేశం మీడియా దీన్ని పెద్ద మామూలుగానే నేచురల్గానే ఒక మీడియా ఇంకొక మీడియా దాన్ని కొద్దిగా ట్విస్ట్ చేసి చెప్తుంటారు కదా, అలాగా ఆయన రాజకీయాలకు గుడ్ బై అని ఒక మెయిన్ స్ట్రీమ్ తెలుగుదేశం పత్రిక టైటిల్ పెట్టింది. ఆయన ఇప్పుడేదో రాజకీయాలకి ఇప్పుడే గుడ్ బై అన్నట్టుగా ఇప్పుడు గుడ్ బై చెప్పలేదు ఆయన. యాక్చువల్గా 2029లో నేను కంటెస్ట్ చేయను అని మాత్రమే చెప్పాడు, గుడ్ బై అని కూడా చెప్పలేదు. ఇక ఆయన ఎందుకు గుడ్ బై చెప్పాడని కూడా వీళ్ళే విశ్లేషిస్తున్నారు తెలుగుదేశం మీడియా. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆయనకి భయం స్టార్ట్ అయింది గెలవడని, ఎందుకంటే వెనిగండ్ల రాము చాలా బలమైన క్యాండిడేట్ తెలుగుదేశం నుంచి. ఆ భయం వల్ల సింపతి కోసం ఆయన జనాల్లో నేను ఇది నా చివరి ఎన్నికలు నాకు కాబట్టి మీరు గెలిపించండి అన్న నెరేటివ్ని ఆయన తీసుకెళ్తున్నాడు అనేది వీళ్ళు చెప్పారు. మేబీ అది ట్రూ కావచ్చు, ఒకవేళ ఆయనకి ఆ పరిస్థితులు అలా ఉంటే ఆయన స్ట్రాటజీ. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే చెప్తున్నాడు కదా, ప్రతి దగ్గరికి వెళ్ళి ఇవే నాకు చివరి ఎన్నికలని చంద్రబాబు కూడా చెప్తున్నాడు. సో అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా నన్ను ఖచ్చితంగా ఒక ఛాన్స్ ఇచ్చి గెలిపించండి అని చెప్తున్నాడు. అంతకుముందు జగన్ కూడా ఒక ఛాన్స్ అన్నాడు. అంటే ప్రజల మైండ్ సెట్ని అర్థం చేసుకొని ఎమోషనల్ అప్పీల్ అనేది ప్రతి రాజకీయ నాయకుడు చేస్తాడు. అది ఫస్ట్ ఛాన్స్ కావచ్చు, లాస్ట్ ఛాన్స్ కావచ్చు, ఏదో ఒక రకమైన ఎమోషనల్ అప్పీల్ కూడా ఉండాలి. ఓన్లీ అభివృద్ధి సంక్షేమం అనేవి పనిచేయవు చాలామంది అనుకున్నట్టు. ప్రజలకి ఎమోషనల్గా దగ్గర అవ్వడం అనేది కూడా ఒక స్ట్రాటజీగా అందరూ ఫాలో అవుతారు. దానికి తగిన స్లోగన్స్ అవన్నీ ఇస్తారు. జగన్ కూడా ఇంతకుముందు అలాంటివి ఉండేది కాదు, కానీ మేబీ ఆయనకి పొలిటికల్ కన్సల్టెంట్స్ ఇవన్నీ రావడం వల్ల స్లోగన్స్ ఇవ్వడం కానీ, ఆయన ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కళ అనేది, నా కళ ఏంటంటే రైతుల కళ నా కళ, యువత కళ నా కళ, ఇట్లా ఇస్తూ వస్తున్నాడు. అట్లా అంటే ఒక పొలిటికల్ నెరేటివ్ని, ఒక ఎమోషనల్ కనెక్షన్ని కూడా ప్రజలకు ఇవ్వాలనేది ఇవాళ పొలిటికల్ కన్సల్టెన్సీలో ఉండే ఇది. మామూలుగా మనకి అమెరికా అధ్యక్ష ఎన్నికలను కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే ఇవన్నీ చేస్తారు అక్కడ కూడా. అంటే పీపుల్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, పీపుల్కి పొలిటికల్గా ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎమోషనల్గా ఎలా కనెక్ట్ అవ్వాలి, వాళ్ళ డైలీ లైఫ్స్లో ఉండే ఫియర్స్ని ఎట్లా అడ్రస్ చేయాలి, ఇవన్నీ అక్కడ రీసెర్చ్ చేసి చేస్తారు. ఆ యాంగిల్ ఇక్కడ కూడా చేస్తారు. మేబీ ఆయనకి gudivada నుంచే పోటీ చేస్తానని గతంలో కూడా ఇచ్చాడు. కానీ ఇప్పుడు పుకార్లు ఏమొస్తున్నాయంటే gudivada నుంచి ఆయనకి టికెట్ రాకపోవచ్చు, ఆల్రెడీ హనుమంతరావు అనే పేరుతో వైసీపీలో పనిచేసే ఒక నాయకుడు హనుమంతరావు పేరుతో అక్కడ ఫ్లెక్సీలు కూడా వచ్చాయి, స్లోగన్స్ అవన్నీ కూడా ఇచ్చారు. దాని తర్వాత తీసేశారు అవి. దీంట్లో రెండు వెర్షన్లు ఉంది. ఒకటి, కావాలనే ఎనిమీని అంటే ప్రత్యర్థిని కన్ఫ్యూజ్ చేసే విధంగా కొన్ని జగన్ కొన్ని స్ట్రాటజీలు చేస్తున్నాడు అనేది చెప్తున్నారు. దాంట్లో భాగంగా ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరిలో ఏ ఊరు క్యాండిడేట్ అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. ఇప్పటికేమో మురుగుడు లావణ్య అనే అమ్మాయిని పెట్టారు, కానీ ఆమె ఉంటుందా లేదా మారుస్తారా అంటే ఒక కన్ఫ్యూజ్ చేయడం, ఎవరు మన ప్రత్యర్థి అనేది తెలియకుండా లోకేష్ని ఒక కన్ఫ్యూజన్లో పెట్టడం. అట్లాగే పవన్ కళ్యాణ్కి కూడా ఆ గేమ్ ఆడుతున్నారు. పవన్ కళ్యాణ్ భీమవరంలో ఉంటే ఒక గేమ్ ఉంటుంది, తిరుపతిలో ఉంటే ఒక గేమ్ ఉంటుంది, పిఠాపురంలో ఉంటే ఒక గేమ్ ఉంటుంది. అంటే ప్రత్యర్థులు నా ప్రత్యర్థి ఎవడు అని తెలియకుండా యుద్ధం చేయడం కష్టం కదా. అంటే ఒకటి మన బలాల మీద ఆధారపడి పనిచేయడం ఒకటైతే, ప్రత్యర్థి బలహీనతల్ని తీసుకొని ప్రత్యర్థిని ఎలా అటాక్ చేయొచ్చు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. నీ ప్రత్యర్థి కరెక్ట్గా కనిపించకపోతే ఎవరితో ఫైట్ చేయాలి? ఇటువంటి గేమ్స్ ఈసారి జగన్ బాగా ఆడుతున్నాడు. అందుకనే ఎవరినో పెడతాడు, మళ్ళీ మారుస్తాడు. ఈ కన్ఫ్యూజన్ కొన్ని చోట్ల క్రియేట్ చేస్తున్నాడు. మన కుప్పంలో నుంచి కూడా అదే వచ్చింది, కానీ ఫైనల్గా మొన్న అయితే భరత్ని అనౌన్స్ చేశాడు కుప్పంలో. కుప్పంతో పరిస్థితి వేరు. కుప్పం ఏంటంటే చంద్రబాబుని ఢీకొనాలి కాబట్టి అక్కడ గతంలో కూడా భరత్ ఎమ్మెల్సీగా ఉండి మళ్ళీ అప్పటి నుంచి పనిచేస్తున్నాడు కాబట్టి అతన్ని పెట్టారు. వేరే ఆల్టర్నేటివ్ కూడా లేదు అక్కడ. కానీ మంగళగిరి కావచ్చు, లేకపోతే gudivada కావచ్చు, ఇలాంటిదంతా కూడా ఏంటంటే ప్రత్యర్థిని కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమాలు కనబడుతున్నాయి. ఆ స్ట్రాటజీలో భాగంగానే హనుమంతరావుని తీసుకొచ్చారని చెప్తున్నారు. నిజానికి నాకు తెలిసిన సమాచారం అయితే gudivada ఖచ్చితంగా నానినే పోటీ చేస్తాడు. అందుకనే అతను రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు. ఒకటి డెవలప్మెంట్, ఫ్యూచర్లో నేను ఇలాగా డెవలప్ చేస్తాను అంటే నన్ను గెలిపిస్తే నాకు మంత్రి పదవి ఏమొద్దు, gudivada ని డెవలప్ చేయడం మీదే నేను ఫోకస్ చేస్తాను అనే ఒక హామీని అతను ఇస్తున్నాడు. అంటే ఆ హామీని ఇవ్వడంలో మళ్ళీ వైసీపీనే వస్తుందన్న ఒక ఇది కూడా కనబడుతుంది. వైసీపీకి రాకుండా ఈయన గెలిచాడు అనుకో, అప్పుడే ఈయన డెవలప్మెంట్ కార్యక్రమాలు అంత పక్కన పడతాయి కదా. 500-600 కోట్లు ఇంకెవరిస్తారు? ఈవెన్ జగన్ కూడా ఇస్తాడని డౌటే, కానీ అది ఆ నెరేటివ్ చెప్పడానికన్నా జగన్ అధికారంలోకి వస్తే చెప్పచ్చు. జగన్ అధికారంలోకి రాకుండా ఈయన గెలిచినా కూడా అది జరగదు. సో ఈ రెండు విషయాలు జరగాలి, జగన్ అధికారంలోకి రావాలి, ఈయన ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే ఈయన చెప్పే ఇది వస్తుంది. జనరల్గా ఏ నియోజకవర్గంలో అయినా అందరికీ ఇదే వర్తిస్తుంది. వాళ్ళ పార్టీ అధికారంలో ఉండాలి, వీళ్ళు గెలవాలి, అప్పుడే వీళ్ళు చెప్పే భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికలు అమలు అవుతాయి. లేకపోతే ఈ రెండిట్లో ఏది జరగకపోయినా అమలు కాదు. సో ఆ క్రమంలో ఆయన అవన్నీ చెప్పాడు. సో అంటే ఈ మధ్య వరకు తను అంత యాక్టివ్గా లేడు. ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి యాక్టివ్ అయినట్టు కనపడుతుంది మనకి. ఎందుకంటే వెనిగండ్ల రాము యాక్టివ్గా ఉన్నాడు. ఆయన వెనిగండ్ల ఫౌండేషన్ పేరుతో ఒక ఎన్జిఓ పెట్టి ఎప్పటి నుంచో చేస్తున్నాడు. అక్కడ బేసిక్గా ఎన్ఆర్ఐ అతను. సో తెలుగుదేశం ఎప్పటి నుంచో అతనికి హామీ ఇచ్చింది. అందువల్ల ఆయన వెనిగండ్ల ఫౌండేషన్ పెట్టి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇప్పుడు అది అతనికి బలం, అంటే డబ్బులు ఖర్చు పెట్టగలడు. ఆల్రెడీ ప్రజల్లో కొంత సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళకి చేయడం ద్వారా ప్రజలకు దగ్గర అయ్యాడు. ఇప్పుడు అతన్ని ఎదుర్కోవాలంటే నానికి ఉండే ట్రెడిషనల్ బలం సరిపోదు. నిజానికి నాని వెరీ స్ట్రాంగ్ క్యాండిడేట్. వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం మాటలు కాదు అక్కడ. సో వరుసగా 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి నానికి స్ట్రాంగ్ ఇది అక్కడ. వెనిగండ్ల రాముకి చాలా డిఫికల్ట్ నానిని దెబ్బ కొట్టడం. బట్ ఎప్పుడైనా కూడా అదేదో అంటారు కదా, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని. కాబట్టి అతని దగ్గర డబ్బులు ఉంది, వెనిగండ్ల నాని దగ్గర డబ్బులు ఉన్నప్పుడు సహజంగానే బలం ఉండే అవకాశం ఉంది. కాబట్టి అతన్ని దెబ్బ కొట్టాలంటే ఎమోషనల్గా కూడా పీపుల్ని మీరు డబ్బు తీసుకోండి కానీ ఓటు నాకేయండి అన్న ఒక ఎమోషనల్ నెరేటివ్ని నాని తీసుకెళ్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే ఆయన క్లియర్గా నేను 2029లో పోటీ చేయనని చెప్పాడు. రాజకీయాల నుంచి వెళ్ళిపోతానని చెప్పలేదు. ఎందుకంటే రాజకీయాల నుంచి వెళ్ళిపోతానని చెప్తే అతనికి నెగిటివ్ అవుతుంది. రాజకీయాల నుంచి వెళ్ళిపోయేవాడికి ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని నేను గెలిపించడం అనే ఒక ఆలోచన రావచ్చు. ఎందుకంటే గెలిపిస్తే నేను మీతో ఉంటాను, నేను ఎన్నికల్లో పోటీ చేసినా చేయకపోయినా మీతో ఉంటాను, మీ అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటాను అన్న నెరేటివ్తో ఆయన వెళ్తున్నాడు. ఎందుకంటే ఇవాళ 58 ఏళ్ళు అనేది పెద్ద విషయం కాదు కదా. 58 అనేవాళ్ళు చాలామంది యంగ్ అనే చెప్పుకుంటున్నారు.
కాబట్టి నాని రాజకీయాల నుంచి విరమించుకోవడం అయితే జరగదు. బట్ 2029లో పోటీ చేయనని చెప్తున్నాడు. అది కూడా చెప్పలేము, రేపు పొద్దున ప్రజల కోసం మళ్ళీ నేను చేస్తున్నాను, ప్రజలు ఒత్తిడి మేరకని వేసేస్తారు ప్రజల మీద వెళ్ళి. కాబట్టి రాజకీయ నాయకులు చెప్పేదాన్ని దేన్ని కూడా విశ్వసించలేము.
Okay sir, thank you.